విలువ అంటే ఏంటి? నేను దేని దేనికి విలువిస్తానో అవే నా విలువలు. మీరు దేనికి విలువిస్తారు? మీకు వాటర్ అంటే విలువ లేదనుకో, ఆహారం అంటే విలువ లేదనుకోండి, వేస్ట్ చేస్తారు. సమయం అంటే విలువ లేదనుకోండి, వేస్ట్ చేస్తారు. మీరు దేనికి విలువిస్తారు? డబ్బుకు విలువిస్తారు అనుకోండి, డబ్బు కోసం పరిగాపులు కాస్తారు. మీరు దేనికి విలువిస్తారు మీ జీవితంలో? అవే మీరు విలువలు. సిన్సియారిటీకి విలువ లేదనుకోండి, మీరెందుకు ఇస్తారు విలువ? మీకు లెక్క లేదు. లెక్క లేదు అంటే విలువ లేదు అని అర్థం. అంటే సత్య విషయమైన ప్రేమ లేదు అని అర్థం. ఇలాంటి వారిని ప్రభువు ఏం చేస్తున్నారు? లాస్ట్ లైన్ చూడండి, అబద్ధమును నమ్మునట్లు మోసం చేసే శక్తిని దేవుడు వారికి పంపుతున్నాడు. అసలు రక్షించే దేవుడే శిక్షిస్తే ఇంకెవరైనా రక్షించగలరా? మనల్ని రక్షించే దేవుడే మనల్ని శిక్షిస్తూ ఉంటే ఇంకెవరు మనల్ని రక్షిస్తారు? ఆయనే అబద్ధాన్ని నమ్మే శక్తిని పంపిస్తే మన పరిస్థితి ఏంటి? సత్యం ఎంత అద్భుతమైనది, ఎంత విలువైనది, ఆ వాల్యూని గ్రహించమంటున్నాను నేను. అబద్ధంలో ఏముంటది? లేని దాన్ని చెప్పేది ఉంటుంది, కాని దాన్ని చెప్పేది ఉంటుంది. దాని మీద ప్రేమ అంటే.